Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఈ సైట్ ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి ఏ డౌట్ అనిపించినా కూడా నాకు ఈ మెసేజ్ చేయండి, విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. అలాగే ఈ వీడియో ఏంటంటే మనకి ఇది సైట్ వచ్చేసి బోడుప్పల్లో అండి. దీన్ని మనం ఏ విధంగా చేసామన్నది అండ్ అలాగే మనకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంటే మీలో ఎవరికైనా ఏ కెమికల్ ఎలా వాడాలి, ఏది వాడితే బెటర్ అన్నది ఈ వీడియో. సో లాస్ట్ వరకు చూసి మీ ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీలో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ మాత్రం కన్ఫర్మ్ చేయండి. సో ఈ సైట్ మనకి ఎలా వచ్చిందంటే సేమ్ యూట్యూబ్ ద్వారానేనండి. ఇది మనం టేక్ ఆఫ్ చేసి థర్డ్ పార్టీకి ఇచ్చామన్నమాట. అందుకనే బఫింగ్ వరకే మనతో వీడియోస్ ఉన్నాయి. ఆ తర్వాత నేను కూడా లేను కాబట్టి వీడియోస్ అయితే మనకు రాలేదు. ఇక్కడ మనం సేమ్ అండి, mesh coating and acrylic and elastomeric coating. Acrylic and elastomeric coating అంటే మనకు రైట్ కోట్. మెష్ కోటింగ్కి మనం ఎక్కువ యూజ్ చేస్తామంటే పాలిమరే అండి. సో ఆ పాలిమర్ కోట్ వేసిన తర్వాతే మనం ఈ రైట్ కోట్ అనేది దానిపైన వేస్తాం. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం అండి, ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం మెష్. ఇది మనకి ఫైబర్, ఓవెన్, గ్లాస్ ఈ మూడు మిక్స్ అయి ఉంటుంది. దీంట్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయండి. ఓ ఫైబర్ మెష్ ఒకటి ఉంటుంది, ఓవెన్ ఫైబర్ మెష్ ఒకటి ఉంటుంది, ఫైబర్ ఓవెన్ గ్లాస్ మెష్ ఒకటి ఉంటుంది. సో మనం ఇక్కడ యూజ్ చేసింది మాత్రం గ్లాస్ మెష్ అనమాట, ఓవెన్ ఫైబర్ గ్లాస్ మెష్. ఇక అది అయిపోయిన తర్వాత మనం ఏం చేసామంటే రైట్ కోట్ ఫస్ట్ కోట్ అనమాట. రైట్ కోట్ మనము ఫస్ట్ కోట్కి ఒక రేషియో ఉంటుంది, సెకండ్ కోట్కి ఒక రేషియో ఉంటుంది, థర్డ్ కోట్కు ఒక రేషియో ఉంటుంది. ఇలా త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం మనం. సో ఫస్ట్ వచ్చేసి మనం వన్ is to one ratio తీసుకుంటాం. ఒక లీటర్ కెమికల్, ఒక లీటర్ వాటర్. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏంటి చేస్తామంటే దీన్ని నీట్గా, అంటే మనకి చాలా టైం అవ్వకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ కోట్ ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే సెకండ్ కోట్ అప్లై చేస్తాం. సో ఫస్ట్ మనం వర్టికల్ తీసుకున్నాం నిలువు, ఇప్పుడు అడ్డం వేస్తున్నాం హారిజంటల్. సో అలా తీసుకుంటాం అనమాట. ఇది కూడా మనకి depend of types, depend of స్లాబ్లను బట్టి మనం ఏ కెమికల్ వాడాలి, ఏది వాడితే బెటర్గా ఉంటుంది అనేది డెసిషన్ తీసుకుంటామండి. ఊరికే నేను ఎక్కడ పడితే అక్కడ రైట్ కోట్ అయితే అలాగో వాడలేను, అలా అని దేనికి పడితే దానికి ఏ కెమికల్ వాడలేం. సో స్లాబ్ మనకి ఏ కండిషన్లో ఉందో దాన్ని బట్టి మాత్రమే మనం ఇక్కడ కెమికల్ అనేది చేంజెస్ చేస్తూ ఉంటాం.
ఇంకొకటండి, అలా రోలర్లు చెక్కలకు పెట్టి కట్టలకు పెట్టి రుద్దడం కంటే మనం నార్మల్గా చేస్తేనే మనకి ఒక లెవెల్ స్మూత్ ఫినిషింగ్ వస్తుంది. రోలర్లు పెట్టేసి ఇలా చెక్కలకి అలా అయితే నీట్గా ఫినిషింగ్ నీట్గా రాదనమాట. సో మనం లేనప్పుడు కాబట్టి మనం కూడా ఏం పెద్దగా పట్టించుకోలేకపోయినా చెప్పేసిన అక్కడికి మీరు ఇంకొకసారి ఈ విధంగా చేస్తే బాగోదని. అందుకనే నెక్స్ట్ వాళ్ళకి ఎక్కడ ఈ విధంగా కట్టెలకు పెట్టి చేయడం ఉండదని చెప్పేసిన. చాలా అంటే మన వాళ్ళని కూడా ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. ఇక మనకి ఫైనల్ కోట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే forty twenty four hours dry time ఉంటుందండి. Twenty four hours dry time తర్వాత మనం ఈ విధంగా కట్టలు కట్టుకొని వాటర్ అనేది స్టోరేజ్ చేస్తాం. కనిపిస్తుందా? మనం వాటర్ మాత్రం స్టోరేజ్ పక్కా ఉంటుంది మనకి. చాలామంది ఏంటంటారంటే ఇప్పుడు ఈ కార్నర్లో మనకి వాటర్ లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. ఈ వాటర్ లేకపోవడానికి మనం అంత చేసాం, ఇదింత దానికి మనకి లీకేజెస్ అవుతే మనం ఏం చేయగలం, ఏం చేయలేరు కదా అని అంటారు. సో ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేయాల్సింది ఏంటంటే మనం స్టార్టింగ్లో పైప్ అక్కడే పెట్టింటాం, పైప్ అక్కడే పెట్టింటాం. సో లీకేజెస్ డ్యాంపనెస్ కానీ లేదా లీకేజ్ కానీ ఉంటే, డ్యాంపనెస్ ఉంటే మనకి డ్యాంపనెస్ అనేది రేజ్ అవుతుంది, లీకేజ్ ఉంటే వాటర్ అనేది కిందికి వచ్చేస్తుంది. సో ఇవి రెండు జరగకపోయినప్పుడు ఇంకా వాటర్ లేకపోతే మనకి పెద్దగా నాటే ఇష్యూ అనిపిస్తుంది. కానీ వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే ఆపి చూపించాలి కాబట్టి బెటర్ అనుకుంటా. సో ఈ వీడియో ఇక్కడికే అండి. నెక్స్ట్ మనం ఏంటంటే మీరు కూడా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలన్నది నేను ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. మన స్లాబ్ ఫస్ట్ పాకర్ పట్టింటే దాన్ని బఫింగ్ చేసుకోవాలండి మన యాంగిల్ గ్రైండర్తో. సో క్రాక్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి మనం బఫింగ్ అయిపోయిన తర్వాత. క్రాక్ వచ్చేసి వీటికి సైజెస్ ఏమి ఉండవండి, మన కటింగ్ బ్లేడ్తోనే మనం నీట్గా తీసుకుంటే అదే టెన్ ఎంఎం డెప్త్ వెళ్ళిపోతుంది, త్రీ ఎంఎం విడ్త్ వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. నెక్స్ట్ మనం క్రాక్ వాషింగ్ అనేది కూడా కంపల్సరీ ఉంటుంది. వాష్ చేసిన తర్వాత దాంట్లో పాలిమర్ కోట్ వేస్తూ ఈ పియూ సీలెంట్ని ఫిల్అప్ చేసుకుంటాం. పియూ సీలెంట్ వచ్చేసి టూ టైమ్స్ ఫిల్అప్ చేసుకోవాలండి. ఫస్ట్ టైంది మనకి సింక్ అవుతుంది, అంటే కిందికి దిగిపోతుంది. నెక్స్ట్ పైన ఇంకొకసారి అప్లై చేసుకున్నామంటే మనకి ఈక్వల్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి మల్టీక్రేట్ సింగిల్ కాంపోనెంట్ అండి. ఇక డాక్టర్ ఫిక్సిట్లో త్రీ not one ఉంటుంది, ఫాస్రాక్లో ఎస్బీఆర్ లాటెక్స్ ఉంటుంది, అలాగే సీకాలో కూడా ఎస్బీఆర్ ఉంటుంది. సో ఇవన్నీ పాలిమర్ టైప్స్ ఆఫ్ పాలిమర్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైబర్ మెష్ అండి, forty five G S M fibre mesh. దాంట్లో వచ్చేసి మనకి ఏమవుతుందంటే ఫైబర్ ఓవెన్ గ్లాస్ మెష్ మాత్రమే చూజ్ చేసుకోండి.
కొంతమంది మనకు మెషిన్లు కూడా ప్రైజెస్ అడుగుతుంటారు, అన్న మాకు ఇక్కడ ఏ తొమ్మిది వందలు చెప్తారు, వెయ్యి రూపాయలు చెప్తారా అన్న. దీంట్లో కూడా టైప్స్ ఉన్నాయి సార్, చాలా టైప్స్ ఉన్నాయి. సో ఇంకా మెష్ అంటారా, మనకి డిపెండ్ ఆఫ్ స్లాబ్ను బట్టి అది అనేది వస్తుంది. ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇక్కడ చూడండి, మనకి చాలా స్లాబ్ అనేది చాలా గుంతలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే డెడ్ మోటార్స్ కూడా ఉంటాయి కింద. డెడ్ మోటార్స్ ఉన్నా లేకపోతే స్లాబ్లో చిన్న చిన్న గుంతలు మనకి కనిపించవండి అవి. అలా ఉన్నా ఈ విధంగా మెష్ అనేది మనకి పైకి అయిపోతుంది అనమాట. దీనికి మనం సఫర్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. ఫైనల్ కోట్ దగ్గరలోకి వచ్చినప్పుడు మనం ఈ పాలిమర్ కాకుండా ఎలాస్టోమరిక్ లేదా పియు ఏదైతే అది వేస్తున్నాం అనుకుంటున్నామో అప్పుడు దాన్ని కటింగ్ చేసుకొని రీప్యాచ్ చేసుకుంటే అది సెట్ అయిపోతుంది. దానికంతా మనం టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. ఇది వచ్చేసి మనకి రైట్ కోట్ అండి. ఇది కూడా single component water based acrylic waterproofing coating అండి. చాలా బాగుంటుంది. అంటే మనకి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్లో సిక్స్ థౌజండ్ లోపు మనకి బడ్జెట్ ఇది ఏదంటే ఇదే అని చూపిస్తా అండి. ఇది యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమారిక్, మనకి యువి రెసిస్టెన్స్ కూడా ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకి చాలా బాగుంటుందని కూడా చెప్పగలను. అలాగే ఇది వచ్చేసి మనకి ఫో సిక్స్ ఫిఫ్ సిక్స్ హండ్రెడ్ లోపు మనకి కవరేజ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ త్రీ కోట్స్ అయితే మనకి సిక్స్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పక్కా అండి త్రీ కోట్స్. సో దీంట్లో కూడా మనకి ఇంకొక కెమికల్ చూపిస్తా అండి, ఫాస్రాక్. ఫాస్రాక్ ఇది వచ్చేసి మనకి బ్రష్ బాండ్ అండి, రూఫ్ గార్డ్ ఫాస్రాక్లో. ఇది కొంతమంది పియు కోటింగ్స్ అన్నారండి లాస్ట్ టైం వీడియోలో చూస్తే. ఇది పియు కోటింగ్ కాదండి, reinforced acrylic waterproofing coating. అంటే దీంట్లో ఫైబర్ మిక్స్ అయి ఉంటుంది అనమాట. ఫైబర్ మిక్స్ అయి ఉంటుంది దీంట్లో. దీని టీడీఎస్లో వాళ్ళే మెన్షన్ చేసి ఉంటారు బి త్రీ కోట్స్ కంటే ఎక్కువ వేసుకుంటేనే బెటర్ అని. సో మన వాళ్ళు ఏం చేస్తారంటే టూ కోట్స్ మాత్రమే అప్లై చేస్తారు. సో అందుకని ఇవి కొన్ని చోట్ల ఫెయిల్యూర్ అవుతున్నాయి. స్టార్టింగ్లో ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను కూడా ఫాస్రాక్కి దీన్ని ఏమంటారు ఎక్కువ యూజ్ చేసేవాడిని. ఫాస్రాక్లోనే ఫాస్రాక్లోనే ఇదేది మనకి బ్రష్ బ్యాండ్ యూజ్ చేసినాం. అలాగే S B R latex, roof guard, G P tool ప్రతీది రెండో రాక్ ప్లగ్ దగ్గర నుండి ఏది సెబాక్స్ హండ్రెడ్ నుండి పియు సీలెంట్ ఎన్నో కెమికల్స్ ఇక్కడ వరకు యూజ్ చేసాం మనం. నిటోప్రూఫ్ అని ఒకటి వస్తుంది ఎస్బీఆర్ లాగే పాలిమర్ లాగే అక్కడ వరకు. సో ఇది కాదండి మనకి. నెక్స్ట్ ఏంటంటే డాక్టర్ ఫిక్సిట్లో రూఫ్ సీల్ ఉంది, క్లాసిక్ పియు, అది బాగుంటుంది. మళ్ళీ అది కూడా ఫైబర్తోనే వస్తుంది కానీ బట్ పియువే అది కూడా. నెక్స్ట్ ఏంటంటే దాన్ని కూడా త్వరలోనే బ్యాన్ చేయొచ్చు అనుకుంటున్నానండి. దాంట్లో కూడా మనకి సెలెక్ట్, నియో ఏవేవో వస్తున్నాయి రూఫ్ గార్డ్లో. ఇది వచ్చేసి మనకి బాంటాఫ్ వాళ్ళదండి, బాంటాఫ్ హైఫ్లెక్స్. ఇది కూడా మనకి ఆరు వేల బడ్జెట్ లోపలే ఉంటుంది. బట్ టూ కోట్స్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. Two coats acrylic and elastomeric కోటింగే. ఇలా చూసుకుంటూ పోతే మనకి మార్కెట్లో చాలా ఉన్నాయండి, చాలా. ఇది వచ్చేసి మనకి జర్మన్ టెక్నాలజీ వాళ్ళదే అండి, బాస్టిక్ ఎలాస్టోకోట్ ప్రీమియం. ఇది కూడా జర్మన్ టెక్నాలజీ వాళ్ళదే. దీన్ని అయితే మనం ఎప్పుడు యూజ్ చేయలేదండి. కొన్ని టైప్స్ కొన్ని టైప్స్ మాత్రమే యూజ్ చేసాం. ఏంటిదంటే ఇప్పుడు జాయింట్ టేప్ రేకులకి వేస్తామండి మనం, joint water to waterproofing see seal tape అని. సో అది మాత్రమే యూజ్ చేసా. అది కూడా మేబీ బాగానే ఉందన్నమాట. బడ్జెట్ పరంగా చూసుకున్నా పర్లేదు, అలాగే క్వాలిటీ పరంగా చూసుకున్నా పర్లేదు. ఇది కూడా మనకి బాగానే ఉంటాయి. ఇది కూడా వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడుతుందండి. ఇది వచ్చేసి మనకి త్రీ త్రీ కోట్స్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ అంటే నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. సో మీలో ఎవరైనా సఫర్ అయ్యి మీరు వాటర్ ప్రూఫింగ్ చేయించుకోవాలనుకుంటే the best అప్లికేటర్ని అప్రోచ్ అవ్వండి. The best ప్రోడక్ట్తోనే మీరు వాటర్ ప్రూఫింగ్ చేయించుకోండి. మనకి ఇక్కడ ఏంటంటే కాస్ట్ని బట్టి ప్రైజెస్ అనేది వేరియేషన్ అవుతుంది. ఇప్పుడు రూపాయికి మా ఎగ్జాంపుల్ చెప్తున్నా, వంద రూపాయలకు ఒక ప్రోడక్ట్ దొరుకుతుంది, దాంట్లోనే ఏడు వందలకు కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే క్వాలిటీ చేంజ్ అవుతుంది. సో మీరు అనేది అమౌంట్ని చూసుకోకుండా క్వాలిటీని చూసుకోండి. క్వాలిటీని చూసుకుంటే మనకి ఫోర్ లాంగ్ టర్మ్ అనేది వస్తుంది, అంటే ఫ్యూచర్ అనేది పెరుగుతుంది అనమాట. సో వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి.